దాత్రి పిజ్జా డెలివరీ ఇచ్చేదానిలాగా వెళ్ళి అభి చేతికి పిజ్జా ఇచ్చి ఆ పిజ్జాలో వీడియో కామ్ని పెట్టి ఉంటుంది. నేరుగా అభి ఆ పిజ్జాని తీసుకొని సూరి దగ్గరికి వెళ్ళి సూరి రా పిజ్జా తిందాం అని చెప్తూ ఉంటుంది. ఇక ఆ వీడియో కెమెరాలో దాత్రి కేదార్ మొత్తం కూడా చూస్తూ ఉంటారు. అక్కడ సూరిని చూసేసిన కేదార్, దాత్రి ఇతను మా తాతయ్యని వచ్చాడు కదా, ఇతనే ఆ ఫేక్ తాతయ్య అని కేదార్ చూస్తూ చెప్తూ ఉంటాడు. అవును ఇప్పుడు మనకు దొరికిపోయాడు కదా అని దాత్రి అంటుంది. తాయారి ఇంట్లో దాక్కుని పిజ్జా తింటున్న సూరిని ఆ లైవ్ వీడియోలో సాధు నాయక్ కూడా జేడీకేడి చూపిస్తూ ఉంటారు. ఈ మాత్రం ఎవిడెన్స్ చాలు జేడీ, నేను మేజిస్ట్రేట్ నుంచి సెర్చ్ వారెంట్ తీసుకువస్తాను, మీరు వెళ్ళి ఆ సూరిని అరెస్ట్ చేసి తీసుకురావచ్చు అని సాధు నాయక్ చెప్తారు. సార్ ఈ మాత్రానికే మీరు అక్కడికి వెళ్ళి పర్మిషన్ తీసుకురావాల్సిన అవసరమే లేదు అని చెప్పటంతో, అదేంటి జేడి ఇంత చేసింది పర్మిషన్ కోసమే కదా అని సాధునాయక్ అంటాడు. సార్ మనం వెళ్ళి సెర్చ్ చేసి ఆ సూర్యుని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకువచ్చి ఎంక్వైరీ చేసి ఇవన్నీ అవసరమా, నేరుగా ఆ సూర్యునే పోలీస్ స్టేషన్కి వచ్చేలా నేను చేస్తాను అని జేడీ చెప్తుంది. అదేంటి జేడి ఆ సూర్యునే డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి ఎలా వస్తాడు అని కేదార్ అడుగుతూ ఉంటే, అవును మేడం మీరేం చేస్తున్నారో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని రమ్య అంటుంది. Let's begin the show start అని జేడీ చెప్తుంటే షూ వేసుకొని ఎవరో లోపలికి వెళ్తున్నట్లు మనకి చూపిస్తూ ఉంటారు. ఇక పిజ్జా తింటూ సూరి అభి ఇద్దరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. తాయారేమో వీడియో కాల్లో ఫోన్లో మీటింగ్లో ఉంటుంది.